హలో అండి, అందరూ ఎట్లున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే యూట్యూబ్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ ఎలా ఈ యూట్యూబ్ని ఎలా చేస్తున్నానో కామెంట్ చేసి చెప్పండి. అండ్ then subscribe కూడా చేసుకోండి. ఈరోజైతే దోశలోకి సింపుల్ అండ్ ఈజీ టేస్టీగా ఉండే రెసిపీని అయితే చూపిస్తున్నానండి. ముందుగా పల్లీని అయితే కాల్చుకోవాలండి. పల్లీని కాల్చుకున్న తర్వాత అదే ప్యాన్ పైన ఆనియన్స్, ఉల్లిగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేయించి తర్వాత కొంచెం దూరగా వేగిన తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసేసి కొద్దిసేపు వేయించాలండి. తర్వాత ఈ పల్లీని అయితే మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇవి చల్లారిపోయిన ఈ పేస్ట్, టమాటాలు, ఆనియన్స్ ఏదైతే ఉందో వాటిని అదే మిక్సీలోకి వేసుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే అందులోకి మర్చిపోయానండి, అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేయాలండి. అలాగే చింతపండు కూడా యాడ్ చేయాలండి. చింతపండు అదిగోనండి, చింతపండు ఇంత అయితే సరిపోతుంది. అంతేనండి, మిక్సీ పట్టాలండి. అలాగే ఒక 2 చుట్లు మిక్సీ పట్టిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలండి. మనకు తెలుస్తుంది కదండి ఎంత అయితే కన్సిస్టెన్సీ సరిపోతుంది అనేసి, అంత అయితే వాటర్ యాడ్ చేసి అంతేనండి. అదైతే వీడియో తీయడం మర్చిపోయాను అంతవరకు అయితే. తర్వాత ఇటు సైడ్ అయితే ఆ చట్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత తిరువాత వేసి ఉప్పు కారం చూసుకొని తిరువాత వేయాలండి. అంతేనండి. ఇటు సైడ్ ఏమో దోశ వేస్తున్నానండి. దోశ బ్యాటర్ నేను 2 రోజులకు ఒకేసారి పెట్టుకుంటానండి. అందుకే సగం తీసుకొని సగం అయితే గిన్నెలో ఉంచుకున్నానండి. దాన్ని అయితే ఇప్పుడు దోశ అయితే వేస్తానండి. చూడండి, దోశ పెన్నం అయితే మంచిగా మంచిగా దోశలు అంటుకోకుండా రావడానికైతే నేనైతే ఆనియన్ని ఆయిల్లో ముంచేసి దాన్ని అయితే దోశ పెన్నం పైన అయితే వేస్తానండి. సిమ్ని అయితే కొంచెం హై మీడియంలో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అయితే దోశ పిండిని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా చూడండి, నేనైతే ఈ టిప్ అయితే చెప్తాను చూడండి. ఆనియన్ని ఆయిల్లో ముంచి దోశ పెన్నం పైన రుద్దిన తర్వాత దోశ కనుక వేస్తే అస్సలు ఊడిపోకుండా వస్తుందండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, మీకు ఎటువంటి వీడియోలు కావాలో కామెంట్ చేసి చెప్పండి. నేను ఆ వీడియోలు కూడా తీస్తానండి. నాకు వచ్చిన వంటల్లో మీకు కూడా చూపిస్తానండి. అంతేనండి. ఒకవైపు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. తిప్పి దోశ మళ్ళీ తిప్పిన తర్వాత కూడా ఆయిల్ వేస్తారు కదండి, అట్లా వేయకూడదు. ఆడికి ఆయిల్ చాలా అయిపోతుందండి. అంతేనండి. చూడండి, అంటుకోకుండా వచ్చేసింది దోశ అయితే. అంతేనండి. నా ఛానల్ని లైక్ చేయండి అండ్ కామెంట్, మీకు ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. కామెంట్ కంపల్సరీ చేయండి. Please like and subscribe to my channel అండి. అంతేనండి. మీకు కనుక నా ఈ వీడియోని నచ్చినట్లయితే షేర్ కూడా చేసుకోండి. పల్లీల చట్నీ అయితే చాలా సింపుల్ అండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతేనండి.